హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి mahindra Alfa truck auto తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చి రెండు వేల పదహారు మోడల్ mahindra Alfa auto. Record అంతా ఫోర్స్, గుడ్ కండిషన్లో ఉంది. ఇంజిన్ కూడానే, మూడు సీల్ టైర్లు. అలాగే ఎవరికైనా కావాలనుకుంటే ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి మాట్లాడుకోండి. కొంచెం మాట్లాడితే తగ్గే అవకాశం ఉంది. లక్ష ముప్పై వేలు చెప్తున్నారు ఓనరు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఆటో వచ్చి రామచంద్రపురంలో ఉంది, మన తూర్పుగోదావరి జిల్లాలోని. ఎవరికైనా కావాలనుకుంటే ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోండి. ఈ mahindra Alfa truck auto ఇది గుడ్ కండిషన్లో ఉంది, బండి అంతా బాగుంది, ఎక్కడ కూడా రెస్ట్ కూడా లేదు, రికార్డ్ అంతా ఫోర్స్లో ఉంది. అమ్ముడైపోయిన తర్వాత ఓనర్ నెంబర్ టైటిల్ నుంచి తీసివేయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్లో మీ మీ యొక్క వాహనాలు ఏమైనా ఉంటే ఫోటోలు వీడియోలు సెండ్ చేయండి, మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మన వాట్సాప్ నెంబర్కి వీడియోలు ఫోటోలు వివరాలు పంపించండి.